నిన్న వినాయక చవితి పండుగ అందరూ బాగా చేసుకున్నారా? ఎవరు ఓపిక ఉన్నంత వరకు వాళ్ళు ఖచ్చితంగా వినాయకుడికి మటుకు పూజ చేసుకుంటారు. ప్రసాదాలు ఏమీ చేయలేకపోయినా కనీసం పచ్చి ఉండ్రాళ్ళు పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఉండ్రాళ్ళును, కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, పాయసం, గారెలు చేశాను. ఇంకా బూర్లని, పప్పులో ఉండ్రాళ్ళని, పాల తాలికలని ఇలా చేసేదాన్ని, కానీ ఇంకేం చేయలేదు. ఇంకా 4 రకాలే చేశా. ఈరోజైతే తులసి దళాలు కోసుకుని మాల తయారు చేసుకుని రాముల వారికి తీసుకెళ్దామని కోస్తున్నాను. నిన్నే చేద్దాం అనుకున్నాను, కానీ నాకు పూజ అయ్యేసరికి 12 దాటిపోయింది. ఇంకా అప్పుడు చేయలేక, మాల తయారు చేయలేక ఇంకా ఊరుకున్నా. నిన్న వినాయకుడికి మటుకు 2 దళాలు కోసి పెట్టాను. వినాయక చవితి రోజు మాత్రమే పెట్టాలి వినాయకుడికి తులసి దళాలు. శుక్రవారం, మంగళవారం కొయ్యకూడదు తులసి దళాలని. ఆదివారం కూడా కొయ్యకూడదు అంటారు, కానీ మరి నాకు రోజు అలాగే అయిపోతుందని ఇంకా ఈరోజు ఎలా అయినా సరే మాల తయారు చేసి దేవుడికి పట్టుకెళ్దామని ఇలా చేశాను.